హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ప్లాంట్స్ లవర్స్ కోసం అండి. ఇది వచ్చేసి BHEL కాలనీలో అశోక్ నగర్ అండి. మన శ్రీ ఆంజనేయుల నర్సరీ అన్నమాట, గంగరాజు వాళ్ళది. వీళ్ళు వచ్చేసి రోడ్డు డెవలప్మెంట్ కోసం అనేసి అక్కడ ఉండే నర్సరీలు అన్నింటినీ తీసేపిస్తున్నారంటండి. సో వాళ్ళు పడిన రేట్లకే అమ్మేస్తున్నారు.
అక్కడ లేవు.
సంపెంగ, గ్రీన్ సంపెంగ, బ్లాక్ బెర్రీ.
ఎవరికైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి, చాలా మొక్కలు
Table lemon. ఇది
వీటిలో
ఉన్నాయన్నమాట.
అది స్వీట్ లెమన్.
ఎక్కువగా కొన్న వాళ్ళకి కొన్ని మొక్కలు ఫ్రీగా కూడా
ఇది
మిరాకిల్.
ఇస్తున్నారు.
మిరాకిల్ ఫ్రూట్. కాటన్ నేరేడా?
స్ట్రాబెర్రీ జామ్ ఉంది.
కాటన్ నేరేడు.
ఇలాగ చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా మటుకు అయిపోయాయి అన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయండి.
స్ట్రాబెర్రీ జామ.
నేను అతను తీసేస్తున్నాడని వెళ్ళానండి. ఆల్మోస్ట్ నా దగ్గర
బిర్యానీ
ఇదేంది? ఇది
ఉన్నాయి,
బిర్యానీ
బిర్యానీ ఆకు.
అతని దగ్గర ఉండేటివి, కానీ కొన్ని మొక్కలు
జాజికాయ.
జాజికాయ,
ఇది ఎగ్ పుట్టు.
పోయాయి అన్నమాట.
Egg fruit. Barbados,
Barbara.
Barbados cherry,
ఇది వచ్చేసి స్వీట్ నారింజ అండి. కొన్ని స్పైసెస్ కూడా తెచ్చుకున్నానండి. అంటే నా దగ్గర ఉండేటివి పోయాయి అన్నమాట ఇల్లు షిఫ్ట్ అవ్వడంలో. అవి కొన్ని ఇవి కొన్ని తీసుకున్నాను.
సంపెంగ, వైట్,
పూల మొక్కలు కూడా తీసుకున్నాను. దవనం ఉన్నిన్నదండి, నేను లేటుగా పోవడం వల్ల అయిపోయాయి. సంపెంగల్లో 3 రకాలు తీసుకున్నానండి. ఇంకా ఎవరికైనా కావాలంటే వెళ్ళండి.
గంగా భవాని,
గంగరాజు కూడా కొన్ని మొక్కలు ఇచ్చాడండి. మీ ఇలాంటి వాళ్ళు పెంచుకుంటే గుర్తుగా ఉంటాయి మేడం అనేసి. మొక్కలు బాగా హెల్తీగా ఉంటాయండి వీళ్ళ దగ్గర. చాలా మటుకు అయిపోయాయండి. అక్కడ ఉండే నర్సరీలు కూడా తీసేస్తున్నారు. ఇంకా ఈ కొత్త సంవత్సరానికి కొత్త మొక్కలు వచ్చాయండి. అసలు కొనకూడదు కొనకూడదు అంటూనే రేర్ ప్లాంట్స్ అన్నీ కొన్నా అనమాట. తామర పువ్వులు ఇవన్నీ, రాఖీ ఫ్లవరు, తామర పువ్వులు, ఇలాగా బ్రహ్మకమలము ఈ సంవత్సరం చాలా వెరైటీస్ కొన్నానండి. అకేషన్ని బట్టి కొన్నా అనమాట, ప్రతి మొక్క గుర్తుగా. ఇప్పుడు మాత్రము నర్సరీలో ఇవి కూడా చాలా కొన్నానండి.
స్ట్రాబెర్రీ జామ్.
ఆటో అంతా ఫుల్ నిండిపోయింది, ఇంకా ప్లేస్ లేదనేసి ఆగిపోయాయన్నమాట.
స్ట్రాబెర్రీ జామ, టేబుల్ లెమన్.
ఇంక ఇవన్నీ నాటాలండి. నాటేటప్పుడు నేను మళ్ళీ వీడియో తీస్తాను. ప్రస్తుతానికి ఇవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. కొత్త సంవత్సరానికి కొత్త మొక్కలు వచ్చాయి. రసాలు కూడా తీసుకున్నానండి. చూడండి ఇలా కాయలు వచ్చాయన్నమాట. మ్యాంగో, తమలపాకు చెట్టు కూడా తీసుకున్నానండి. మునగ చెట్టు కూడా తీసుకున్నాను. మునగ అయితే నాకు ప్రీవియస్ పాట్లో ఉన్నప్పుడే చాలా మునక్కాయలు వచ్చాయి, మీరు చూశారు. ఈ కింద పెట్టాక రావట్లేదండి. సరే అనేసి ఇంకొక మొక్క తీసుకున్నా. మళ్ళీ ఇలాచీ కూడా తీసుకున్నానండి. ఇలాగ ఇవన్నీ తీసుకున్నా. ఇవన్నీ చిన్న మొక్కలన్నీ ఇటు సైడు, పెద్ద మొక్కలన్నీ ఇటు సైడ్ పెట్టాము. ఇవి బాగా పెద్ద మొక్కలు అనమాట. మ్యాంగో కూడా వచ్చింది చూడండి. జామలో కూడా చాలా వెరైటీస్ తీసుకున్నాను. ఓకే అండి, బాయ్ అండి.